గుడ్లవల్లేరు మండలం వేమవరం గ్రామంలో ఉన్న శ్రీ కొండాలమ్మ అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాసోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. వేడుకల్లో భాగంగా గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము అమ్మవారికి శాస్త్రోక్తంగా ఆషాఢ సారును సమర్పించడం జరిగింది. అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించి సారును సమర్పించడం జరిగింది. ఎమ్మెల్యే రాముకు వేద పండితులు వేదాశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన ఈవో కానూరి సురేష్ బాబు, యలవర్తి శ్రీనివాసరావు, కొడాలి రామరాజు తదితరులు పాల్గొన్నారు.
శ్రైరస్తు నిత్యమంగళాని భవంతు. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధయాచమనీయం సమర్పయామి. మహాకాంతాయ నమః. ఆత్మదక్షిణ నమస్కారం సమర్పయామి. ఓం శుభం వస్త్రాణి పై వసావసాదైవ చిత్రబంధవ సర్గా అహం త్రావణాస్వేదే. శుభం వస్త్రాణి పై వసావసాదైవ చిత్రబంధవ.
ఈరోజు కొండాలమ్మ తల్లి గుడిలో ఆషాఢం సార సమర్పించడం జరిగింది. ఆ తల్లి ఆశీస్సుల వల్ల ఈ సంవత్సరం పంటలన్నీ బాగా పండాలని, అలాగే ప్రజలందరూ గుడివాడ నియోజకవర్గ ప్రజలందరూ సుఖ సంతోషాలతోనూ ఆయురారోగ్యాలతోనూ వర్ధిల్లాలని కోరుకుంటాను. Thank you.
ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి ఈ రోజున శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారి చేతుల మీదుగా సారి సమర్పించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆ కొండాలమ్మ తల్లి ఆశీస్సులు ఉంటాయని, ఆవిడ దయతో ఈ ప్రాంత ప్రజానీకం గాని, ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం గాని, మన గుడివాడ ప్రజానీకం గాని అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పి అందరూ కూడా ఈ ప్రాంతంలో ప్రజలకి మరి అమ్మవారిని కొలుపుతూ ఉంటారు. దానిలో భాగంగానే ఈ రోజున అమ్మవారిని దర్శించుకుని ఆవిడ కూడా వేడుకోవడం జరిగింది. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, మా ప్రాంతంలో పాడి పంటలతో రైతాంగం అంతా సుభిక్షంగా ఉండాలి, అందరూ చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటాం.